Sambasivarao గారు.
ఇది ఇంకో bill.
Thank you sir. ఏదైతే ఈరోజు విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు ఈ విద్యుత్ సవరణ బిల్లుని ప్రవేశపెట్టారో దీనికి మా పూర్తి మద్దతు తెలియజేస్తూ, వాస్తవంగా విద్యుత్ రంగం గత ఐదు సంవత్సరాలు తీవ్రమైన తీవ్రమైన సంక్షోభానికి గత ప్రభుత్వ విధానాలు కారణమయ్యాయి సార్. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు దాదాపు ఇరవై మిలియన్ యూనిట్ల లోటు విద్యుత్తో కరెంటు కోతలతో సతమతం అవుతున్న రాష్ట్రాన్ని ChandrababuNaidu గారు సమర్థవంతంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య బ్రహ్మాండంగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం ద్వారా ఇరవై నాలుగు గంటలు నిరంతర విద్యుత్తుని, క్వాలిటీ పవర్ని ఆ రోజు ఇవ్వటం జరిగింది. అలాగే కరెంటు బిల్లులు భవిష్యత్తులో పెంచమని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చి చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా విద్యుత్ రంగంలో ఒక సమూలమైన మార్పులకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలం నాంది కలిగింది సార్. అయితే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఆయన తెలిసి తెలియని విధానాలు, ఆయన యొక్క అవినీతి ఆలోచనలతో తక్కువ రేటుకి కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలని, పీపీఎల్ని రద్దు చేయడం ద్వారా దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఆర్థిక భారం విద్యుత్ వినియోగదారుల మీద పడింది. అంటే ఒక డెసిషన్ మంచి స్థానంలో ఉన్న వ్యక్తి తీసుకునే నిర్ణయం వలన జరిగే నష్టం ఎంత తీవ్రంగా ఉంటుందో దాని ఫలితంగానే ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెంచి ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. అలాగే ఈ యొక్క పీపీఏలు రద్దు చేయడం ద్వారా ఇన్వెస్టర్లకు కానీ ఈ రంగంలో పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు కూడా భారతదేశం నుంచి పారిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు వలన ఏర్పడింది. చాలా మన రాష్ట్రం చులకనైపోయింది. దానివల్ల కొత్తగా పెట్టుబడులు రాకపోవడం వలన మనకి పెరిగిన అవసరాల రీత్యా ఎక్కువ రేటుకి కరెంటుని కొనుక్కోవాల్సిన పరిస్థితి ఆ రోజు వచ్చింది. అయితే ఇన్ని తప్పులు ఎక్కడా కూడా ఇందాక సోదరులు చెప్పినట్టు ఎక్కడా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఒక ప్లానింగ్ లేకపోవటం, మనం ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలని పూర్తి స్థాయిలో రికా అనుకున్న టయానికి పూర్తి చేయకపోవటం, లేకపోతే వాటికి కావలసిన కోల్ సరఫరా కానీ వీటన్నిటి కూడా మానిటరింగ్ లేకపోవటం, ఆ యొక్క విద్యుత్ సంస్థలో ఉన్న డబ్బుల్ని ఇతర అవసరాల కోసం వాడుకోవటం, ఈ రకంగా ఒక జేబు సంస్థలాగా దాన్ని నడిపారు కానీ ఒక పద్ధతిగా ఒక వ్యవస్థని నడపలేదు సార్. దానివలన ఇప్పుడు ఈ సమస్యలన్నింటినీ సరిచేయాల్సిన బాధ్యత మరలా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మీద, ChandrababuNaidu గారి మీద ఉంది. కాబట్టి ఆయన ఈ యొక్క భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, దాన్ని ముప్పై ఏడు నలభై మధ్య కాలానికి పూర్తిగా గ్రీన్ పవర్కి షిఫ్ట్ కావాలి. మనం ఇక్కడ తయారు చేసే వస్తువులు కూడా గ్రీన్ పవర్ ద్వారా వచ్చిన వస్తువులై ఉండాలి. వాటికి కూడా మార్కెట్ ఉంటుంది. ఏదైతే మోడీ గారు ఒక రెండు వేల డెబ్బైకి భారతదేశం మొత్తం కూడా గ్రీన్ పవర్ నూటికి నూరు శాతం కావాలని కలగన్నారో, దాన్ని ఇంకొంచెం ముందుగానే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఆంధ్రప్రదేశ్లో పవర్ అంతా కూడా గ్రీన్ కన్వర్ట్ అయ్యి, అంటే ఈరోజు కొత్తగా వచ్చిన టెక్నాలజీ గ్రీన్ హైడ్రోజన్ కానీ, లేకపోతే రివర్స్ పంపుడు ఎనర్జీ కానీ, లేకపోతే సోలార్ని ఇంకా పెద్ద ఎత్తున బిగ్ వేలో చేయటం, టైడల్ ఎనర్జీ, హైడల్ ఎనర్జీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిన్న పాలసీ కూడా బ్రహ్మాండమైన పాలసీ ఇచ్చారు సార్. కాబట్టి ఈ యొక్క గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిచేస్తూ భవిష్యత్తులో ఇంకా బాగా బ్రహ్మాండంగా ముందుకెళ్లేదానికి ఈ యొక్క సవరణ బిల్లు తీసుకున్నందుకు మేము కూడా పూర్తి స్థాయిలో మద్దతు మద్దతు ఇస్తూ సెలవు తీసుకున్నాం.